బతుకమ్మ పాట శ్రీ వాసవి మాత చరిత్ర రచన గానం శ్రీమతి జూలూరి స్వరూపరాణి, వ్యవస్థాపకురాలు శ్రీ వాసవి పారాయణ ప్రచార సమితి, శతాధిక శ్రీ వాసవి ఆలయ పారాయణ ప్రచారకర్త, సోషలిస్ట్ అండ్ స్పిరిచువలిస్ట్, ప్రపంచ రికార్డుల గ్రహీత.
జయ జయ వాసవి ఉయ్యాలో శ్రీ కన్యకాంబ ఉయ్యాలో పెనుగొండ క్షేత్రాన ఉయ్యాలో వాసవి చరితంబు ఉయ్యాలో వేణోళ్ళ కొనియాడి రుయ్యాలో వినరమ్మ మీరంతా ఉయ్యాలో కృతయుగంబున తల్లి ఉయ్యాలో రేణుకగా వెలసింది ఉయ్యాలో త్రేతమున ఈ తల్లి ఉయ్యాలో జానకిగా నిలిచింది ఉయ్యాలో ద్వాపరంబున అమ్మనుయ్యాలో ద్రౌపదిగా కొలిచిరి ఉయ్యాలో కలియుగంబులోన ఉయ్యాలో వాసవిగా వెలసింది ఉయ్యాలో పెనుగొండ పట్నాన ఉయ్యాలో వైశిలా ఇంటిలో ఉయ్యాలో కుసుమాంబ దంపతుల కుయ్యాలో వాసవి విరూపాక్షులుయ్యాలో కవలలుగా పుట్టిరి ఉయ్యాలో దేవతలు దీవించిరుయ్యాలో పుష్పవర్షము కురిసె ఉయ్యాలో. వాసవి పుడుతూనే ఉయ్యాలో విశ్వరూపము చూపే ఉయ్యాలో పెరుగుచుండిరి బిడ్డలుయ్యాలో ఆటపాటలతోడ ఉయ్యాలో విద్య బుద్ధులు నేర్పే ఉయ్యాలో గురు భాస్కరాచార్యులుయ్యాలో రత్నవతి రమణితో ఉయ్యాలో విరూపాక్ష పెళ్ళాయ ఉయ్యాలో వాసవి కన్యక ఉయ్యాలో బహు సౌందర్య రాశి ఉయ్యాలో పాండువంశజుడు ఉయ్యాలో విష్ణువర్ధనరాజు ఉయ్యాలో వాసవిని మోహించే ఉయ్యాలో పెళ్లి చేయమని ఉయ్యాలో రాయబారం పంపే ఉయ్యాలో వాసవి తల్లిదండ్రులు ఉయ్యాలో కుల పెద్దలను పిలిచి ఉయ్యాలో 714 గోత్రులతో ఉయ్యాలో చర్చించినారు ఉయ్యాలో వాసవిని అడగగా ఉయ్యాలో ఈ జన్మలో తాను ఉయ్యాలో కన్యకగా నిలుతునని ఉయ్యాలో అహింసా పద్ధతిని ఉయ్యాలో జనులకు బోధించే ఉయ్యాలో.
విశ్వరూపము చూపి ఉయ్యాలో 102 గోత్రులతో ఉయ్యాలో అగ్నికాహుతి అయినదుయ్యాలో వాసవి శాపముతో ఉయ్యాలో విష్ణువర్ధన రాజు ఉయ్యాలో తలవేయి ముక్కలై ఉయ్యాలో మరణించినాడు ఉయ్యాలో వైశ్యకులమునకే ఉయ్యాలో వన్నె తెచ్చినాది ఉయ్యాలో శీల సంరక్షణే ఉయ్యాలో స్త్రీకి ముఖ్యం బార ఉయ్యాలో కలియుగంబులోన ఉయ్యాలో విశ్వమాతగా నిలిచే ఉయ్యాలో పెనుగొండ క్షేత్రాన్ని ఉయ్యాలో దర్శించి తరించుడుయ్యాలో జయ జయ వాసవి ఉయ్యాలో శ్రీ కన్యకా పరమేశ్వరియాలో జయ జయ వాసవి ఉయ్యాలో శ్రీ కన్యకా పరమేశ్వరియాలో.